హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఇంట్లో చుండ్రు సమస్యతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. చాలా షాంపూలు వాడినా పోదు. నేను చెప్పబోయే రెమెడీ ఉపయోగించండి, మీ చుండ్రు సమస్య అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. దానికోసం ముందుగా కొన్ని వేపాకులు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. కలబందను తీసుకొని అది నీట్గా క్లీన్ చేసుకొని లోపల ఉన్న గుజ్జును అనేది సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న అలోవెరా జెల్ని వేపాకుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్లా అయ్యే వరకు మిక్సీ పట్టుకుందాం. చూడండి ఎంత మెత్తగా అయ్యిందో. ఇలా పేస్ట్లా అయిన తర్వాత మనం ఒక బాక్స్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఈ పేస్ట్ని తీసుకొని మన జుట్టుని పాయల కింద చేసుకొని ఆ పాయల్లో ఇది బాగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇది స్కాల్ప్ దాకా వెళ్తుంది కనుక మన dandruff సమస్య అనేది త్వరగా తగ్గుతుంది. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ బాగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మనం వాడే మామూలు షాంపూతో తలస్నానం చేసేయాలి. ఇలాగ వారానికి రెండు సార్లు చేయడం వల్ల మన dandruff సమస్య అనేది త్వరగా తగ్గుతుంది. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.